Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. అలాగే ఇవైతే కనుక స్పేస్ క్లాత్తో వస్తున్నాయి, డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో వస్తున్నాయండి. కలర్స్ అయితే కనుక ఈ విధంగా ఉన్నాయి. అన్ని శారీస్ని చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా మెరూన్ కలర్ శారీ అనేది ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఈ విధంగా స్టోన్ అయితే రావటం జరుగుతుంది. బోర్డర్లో కట్ వర్క్ డిజైన్ ఉంటుంది. శారీ మొత్తం కూడా స్టోన్ కాంబినేషన్తో ఎక్సలెంట్ లుక్లో ఉందండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుందండి. లాంగ్ హ్యాండ్స్ పెట్టించుకోవడానికి ఫుల్ హ్యాండ్స్కి చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్లో సింగిల్ కలర్ అండి. ఇది గాజువెన్న గ్రీను. దీనికి కూడా సేమ్ బ్లౌజ్ అనేది వస్తుందండి. కానీ ఇదైతే కొంచెం మగ్గం వర్క్ అయితే చేయటం జరిగింది. ఇది పూస వర్క్తో ఉంటుంది. నెక్స్ట్ అయితే కనుక నెమలికంఠం కలర్ అండి. ఇది సేమ్ బ్లౌజ్ అని అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి యాష్ కలర్ అండి. ఇది కలర్ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. అలాగే ఇవన్నీ కూడాను చాలా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా ఎక్కడికైనా పంపిస్తాను. మీకు కావాల్సిన వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేసంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.